Hi friends, welcome back to my channel A B C vlogs. ఈరోజు అయితే మేము ట్రక్లో ఊరు వెళ్తున్నాము. ఆ ఊరు ఏం పేరో లాస్ట్లో చెప్తా. ఇది మా మరదలు అనమాట, మా చిన్న మరదలు. నేనంటే దీనికి చాలా ఇష్టం. జర్నీ అయితే స్టార్ట్ అయింది మాది, రన్నింగ్లో ఉన్నాం. వాళ్ళ డాడీ డ్రైవ్ చేస్తున్నాడు. మీకు వాళ్ళ డాడీని చూపిస్తా ఉండండి. మీరు చూస్తున్నారు కదా, ఇతనే వాళ్ళ డాడీ ప్రసన్న అనమాట. మా మరదల పేరు, మా మరదల వాళ్ళ డాడీ అనమాట. ఇతను డ్రైవింగ్ చేస్తున్నారు. వాళ్ళ వెహికల్లోనే మేము విలేజ్కి వెళ్తున్నాము. జమ్ జమ్ అని జంపుతున్నాము ఊరు. మా ప్రసన్న నేను ముందు కూర్చున్నాము, మిగతా వాళ్ళంతా వెనకాల కూర్చున్నారు. హైవే ఎక్కినాము. హైవే ఎక్కిన తర్వాత బండిలో డీజిల్ కోసం అని పక్కన ఆగాలి. సెల్ఫీ స్టిక్ బయట పెట్టి కెమెరా తీస్తుంటే పక్కన రోడ్డు మీద వెళ్ళిపోయే వాళ్ళు లాక్కుంటామని బెదిరిస్తున్నారు. చూడండి, ఎవరైనా లాక్కుంటా లాక్కుంటా అంటున్నారు. వాళ్ళ భయానికి తీసేసాము బయట నుంచి. మా ప్రసన్న భలే భలే పాటలు పాడిద్దండి. మా చిన్ని ప్రసన్న సూపర్ యాక్టివ్ ఈ పిల్ల. మా చిన్ని ప్రసన్న అది. వాళ్ళ డాడీ అయితే సూపర్గా డ్రైవ్ చేస్తున్నాడు. ప్రసన్న నేను ముందు కూర్చున్నాము. మేమైతే చాలా ఫ్రీగా హ్యాపీగా కూర్చున్నాం, మంచిగా మాటలు చెప్పుకుంటున్నాం ఇద్దరము, మా మరదలు నేను. జై జై. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. వెళ్ళే వెహికల్స్ వెళ్తూనే ఉన్నాయి, వచ్చే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ డీజిల్ కొట్టించుకుందామని బంక్లోకి వెళ్ళాం. బంక్లో డీజిల్ కొట్టించుకుంటాకి సెట్ చేస్తున్నాం. వచ్చేసాము వచ్చేసాము.
ఇదైతే కోళ్ళు, చిన్ని చిన్ని కోళ్ళు ఉన్నాయి ఊర్లో. మంచి మంచి కోళ్ళు ఉన్నాయి. కోడి కోడి పిల్లలు మంచిగా ఆడుకుంటున్నాయి. ఎట్లా ఆడుకుంటున్నాయి అంటే అట్లా ఆడుకుంటున్నాయి. అవి చూసి మా బుడ్డిగాడు మా కొడుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. అందుకే వీటిని క్యాప్చర్ చేశాను. మొత్తం నాలుగు కోడి పిల్లలు. కోడి ఎన్ని రోజుల్లో గుడ్లను పిల్లలుగా మార్చేది మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. కోడి అయితే పాపం ఇరవై ఒకటి ఇరవై రెండు గుడ్లు పెట్టిద్ది. వాటిల్లో ఒక పది చేసింది. కొన్ని కొన్ని కోళ్ళు అయితే ఇరవై చేస్తారు, కానీ ఇరవైకి ఇరవై ఒకటి చేస్తాయి, ఎన్ని పెడతానే చేస్తాయి. కొన్ని కొన్ని కోళ్ళు అయితే గుడ్లు మురిగిపోతాయి, నాలుగైదే చేస్తాయి పిల్లలు. పాపం ఈ కోడి ఎన్ని చేసిందో ఏమో కానీ నాలుగే ఉన్నాయి వీటికి పిల్లలు. వాటిని మాత్రం భలే కాపాడుకుంటుంది వాళ్ళ తల్లి మంచిగా. ఈ పిల్లలు కూడా చక్కగా వాళ్ళ కోడి చుట్టూతే తిరుగుతున్నాయి, వాళ్ళ అమ్మ చుట్టూతే తిరుగుతున్నాయి. మనం కూడా చిన్నప్పుడు అంతే కదా, చిన్నగా ఉన్నప్పుడు మనకు రెక్కలు రానప్పుడు మనం తల్లిదండ్రుల చుట్టూతే తిరుగుతాం. మనకు రెక్కలు వచ్చేసిన తర్వాత, మన సంపాదన స్టార్ట్ చేసిన తర్వాత ఎవరి దారి వాళ్ళు చూసుకుంటానే ఉంటాం. ఈ కోళ్ళు కూడా అంతే. ఇక మా కొడుకు అన్నాడు, మా కొడుకు కేకలేస్తున్నాడు. మా కొడుకు అయితే కియా బియ్యో కియా బియ్యో కియా బియ్యో వేస్తున్నాడు. వీళ్ళిద్దరు వాళ్ళ మా కొడుకు చిన్నమ్మలు అవుతారు. ప్రసన్న అని చెప్పా కదా, ప్రసన్న వాళ్ళ చెల్లి అనమాట ఈమె. ఎత్తుకున్న మేము మా మరదలు, పెద్ద మరదలు. కియా బియ్యో కియా బియ్యో అరుస్తూనే ఉన్నాడు. అది చూస్తున్నారు ఎట్లా అరుస్తున్నాడు. వాడికి ఏం చెప్పాలి. ఆ పిల్లని జుట్టు పీకుతున్నాడు. అయ్యో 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 అయ్యి చాణక్య కొరుకుతున్నాడు పిల్లని, వంచి కొరికేస్తున్నాడు. ఈ పిల్లగాడు మామూలు పిల్లగాడు కాదు.
బాగున్నారా?
వాళ్ళు చేది వచ్చింది, వాళ్ళు చేది వచ్చింది, వాళ్ళు చేతి ఎట్లా అవుతున్నాడు. ఆహా ఆహా అంటున్నాడు.
ఈ ఊరు వచ్చేసి ఎర్రవల్లి అన్నమాట. కేసీఆర్ ఫామ్ హౌస్ ఉన్నటువంటి ఊరు, కేసీఆర్ దత్తత గ్రామము. మొత్తం చూపిస్తున్నా ఆ హౌసెస్ అన్ని కన్స్ట్రక్షన్ అన్ని చేసింది కేసీఆరే. కేసీఆర్ చేయించిండు ఈ ఊరిని దత్తత తీసుకుని. ఈ ఊర్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ చూపిస్తా మీకు.
బాబా వాళ్ళు వాళ్ళు
ఏంది వచ్చిండుగా నడువా.
మేము ఇదే వెహికల్లో వచ్చాము హైదరాబాద్ నుంచి ఊరికి. మొత్తం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇదే వెహికల్లో జర్నీ చేశాము. ప్రతి ఇంటి మీద కూడా సోలార్ ప్యానల్స్ అనేవి పెట్టారు. సోలార్
బ్యాక్ బ్యాక్
మంచిగా ఊరైతే చాలా సూపర్ ఉంది. మనం చూస్తున్నారు కదా, ప్రతి ఇంటికి చెట్లు పెట్టించిండు. ప్రతి ఇంటికి కూడా సోలార్ ప్యానల్స్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ప్రతి ఇంటికి వాటర్ అనేవి ట్యాంక్ని సప్లై అవుతాయి.
ఎట్లా రానా? సరే
పవర్ అనేది అప్పుడప్పుడు కరెంటు కోతలు అట్లాంటివి లేకుండా వీళ్ళన్నిటికి కరెంటు పోయినప్పుడు సోలార్ నుంచి పవర్ రావడానికి బ్యాకప్ బ్యాటరీలు పెట్టించిండు, సోలార్ ప్యానల్స్ పెట్టించిండు. ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా వండర్ఫుల్గా ఊరైతే ఉంది. లుకింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి రోడ్లు కూడా సీసీ రోడ్స్, అన్ని సీసీ రోడ్స్. మా ప్రసన్న మళ్ళీ వచ్చింది. ప్రసన్న
ప్రసన్న డాన్స్ అయ్యి ప్రసన్న.
లేదన్నా.
ఏదన్నా.
మీరు చూస్తున్నారు కదా, ఇవి పట్టుకుచ్చుల పూలు, పట్టుకుచ్చుల పూలు అంటారు కదా. ఇవి తెలంగాణలో బతుకమ్మకు బాగా ఎక్కువ వాడతారు, చాలా ఫేమస్ అనమాట. పూలు అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా పింక్గా, చాలా రెడ్గా బాగుంది. చాలా చూస్తా కూడా చాలా అట్రాక్షన్గా ఉంది. ఇట్లాంటి చెట్లు చాలా ఉన్నాయి ఊర్లో, ప్రతి ఇంటికి చెట్లు ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మంచిగా పాదులు పెట్టారు, మంచిగా సొరకాయ పాదు.
అదొకటి నువ్వు అక్కడే ఉండు, నిన్ను కూడా తీస్తాను.
నిన్ను కూడా తీస్తా.